సీనియర్ ఎన్టీఆర్ చనిపోయినప్పుడు lakshmi parvathi దర్జాగా కూర్చుని ఏం చేశారు? ఇద్దరు పెళ్ళాల ముద్దుల పోలీసు సినిమాలో రాజేంద్ర ప్రసాద్ కు సెకండ్ హీరోయిన్ గా నటించిన ఒకప్పటి హీరోయిన్ పూజిత గుర్తుందా? ఇలా చెబితే చాలా మంది గుర్తుపట్టకపోవచ్చు. కానీ యూట్యూబ్ ఇంటర్వ్యూలతో పూజిత చాలా ఫేమస్ అయ్యారు. కాబట్టి ఆమె ముఖం చూస్తే టక్కున ఈవిడ అని గుర్తుపట్టేస్తారు. ఇక ఇద్దరు భార్యల ముద్దుల పోలీస్ సినిమా తర్వాత పూజితకి పెద్దగా అవకాశాలు అయితే రాలేదు. దాంతో ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా కొన్ని సినిమాల్లో నటించారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా కూడా అనుకున్నంత మేర పూజితకు గుర్తింపు రాలేదు. దాంతో మెల్లిమెల్లిగా పూజిత వెండి తెరకు దూరమయ్యారు. ఇక అప్పట్లో తన భర్త మోసం చేశాడంటూ పూజిత అతడిపై కేసు పెట్టి వార్తల్లో హాట్ టాపిక్ గా నిలిచారు. అంతేకాకుండా మరో ఐఏఎస్ అధికారిని కూడా పెళ్లి చేసుకున్నాడు అంటూ ఆరోపణలు చేశారు. ఇదిలా ఉంటే ఓ ఇంటర్వ్యూలో పూజిత ఎన్టీ రామారావు రెండో భార్య లక్ష్మీ పార్వతిపై సంచలన ఆరోపణలు చేశారు. దాంతో ప్రస్తుతం పూజిత చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఎన్టీఆర్ మరణించిన సమయంలో తాను చూసేందుకు వెళ్లానని చెప్పారు. అయితే అప్పుడు lakshmi parvathi గారు ఒక దగ్గర దర్జాగా కూర్చొని టీ తాగుతున్నారని చెప్పుకొచ్చారు. అయితే అదే సమయంలో అక్కడకు నరసింహారావు గారు రావడంతో lakshmi parvathi పడి పడి ఏడ్చేశారని ఆరోపించారు. అది చూసిన తర్వాత అలా ఎలా చేస్తారు అని తనకు అనిపించిందని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా ఒక పొలిటికల్ డ్రామాలో తనను lakshmi parvathi పాత్రలో నటించాలని కోరారని తెలిపారు. దాంతో ఆ సినిమాలో లక్ష్మీ పార్వతిని అనుకరించారని చెప్పుకొచ్చారు. ఆ సినిమా వచ్చిన తర్వాత lakshmi parvathi తనపై కేసు కూడా నమోదు చేసినట్టు చెప్పుకొచ్చారు. కానీ తను భయపడలేదని, ఆ సినిమా దర్శకుడు నిర్మాత చూసుకున్నారని అన్నారు. తాను ఒక ఆర్టిస్ట్ అని, డబ్బులిస్తే ఏ పాత్రలోనైనా నటిస్తానని పూజిత చెప్పుకొచ్చారు.